హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, అత్తయ్య వాళ్ళు ఉంటే పొద్దు పొద్దున్నే టీ తాగుతారు, వాళ్ళకి హ్యాబిట్ అయితే ఉంది. నిజంగా అప్పుడే ఒక రోజు అయిపోయింది, ఎలా అయిపోయిందో కూడా అర్థం కావట్లేదు. ఇంకా చిన్న పిల్లలు ఉంటే అసలు భలే టైం స్పెండ్ చేస్తారు కదా. ఈ వ్లాగ్ అంతా చూడండి, అవి అసలు వాళ్ళ చెల్లితోటి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ వ్లాగ్ అంతా చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక పక్కన అలాగే అరటికాయలు తీసుకొచ్చారు కదా అత్తయ్య వాళ్ళు, దాంతో అయితే ఫ్రై అయితే చేసేస్తున్నాం ఒక పక్కన. ఇంకా టీ కూడా పెట్టేశాను. ఇంకా టిఫిన్ అయిపోయింది మాది ఈరోజు ఇడ్లీ అనమాట. ఇంక ఇడ్లీ కోసం అని చెప్పి అంతా అయిపోయిన తర్వాత మా చెల్లి అయితే క్లీన్ చేసేస్తుంది, పాపం తనే చేస్తుంది. అంట్ల సెక్షన్ తను తీసుకుంది. మాకు తెల్లారింది, ఇదిగోండి బుడ్డది అన్న చెల్లెళ్ళు తెగ నవ్వుకోను, ముద్దులు పెట్టుకోను, ఏడ్చినా కూడా ఒకే రకంగా ఏడవడం, పోటీ పెట్టుకోను మరి.
అయ్యా, ఆమె ఆడుతుంది చూసావా?
ఆట
ఆడుతుంది.
ఇటో ఇటో
అదిగో పెద్దమ్మ
ఇటో ఇటో బాబు రిమోట్ ఇవ్వమ్మా చెల్లికి.
అగో ఒగ్గని చేస్తుంది చూడు.
మా చిన్నత్తయ్య రెస్ట్ మోడ్లోకి వెళ్ళి వాళ్ళ కోళ్ళకి అంటుల సెక్షన్ అప్పచెప్పారు. బుడ్డది మనరాళ్ళని ఎత్తుకోవడానికి.
మనవరాలు ఎత్తుకుంటాడట. మనవరాలు ఎత్తుకోవడానికి రెస్ట్
బుజ్జిది చక్కగా బొజ్జుంది.
Half an hour sleep.
Half an hour sleep.
అప్పుడే బొజ్జున్నాడు బంగారం.
ఏందో మరి డల్లుగా పడుకున్నాడు అయ్యగారు. ఏమైంది తల్లి, ఏమైంది నీకు? కాలుకు పుండొచ్చిందా? నువ్వేంటన్నా ఒంటరిగా తిరుగుతున్నావు, ఒంటరిగా ఆడుకుంటున్నావు, పెద్దోడు అయిపోయావు, అంత పెద్దోడు అయిపోయావా? ఏ తల్లి, అవునా? కాకన్నాడా నానా? ఓ తల్లి, బంగారు తల్లి, కాకు. కడిగేసావా తల్లి? కడిగేసావా కూరగాయలన్నీ? పప్పుచారు పెడతావా? అవి పెడతాడంట, పప్పుచారు పెడతాడంట. కూరగాయలు కడిగేస్తున్నాడు. పొద్దున్న నుంచి సైలెంట్గా ఉన్నాడు, అసలు ఏంటో పెద్దోడైపోయాడు.
అయిపోయిందా? పెట్టు దానిలో పెట్టండి.
అయిపోయిందంట. ఒక పక్కన నీళ్లు కాగిపోతున్నాయి హవి కోసము. షింక్ అంతా నీట్గా అయిపోయింది. ఇక్కడ చూస్తే ఇన్ని అంట్లు వచ్చాయి, తామగా వచ్చాయి. కందిపప్పు ఉడకబెట్టేశాను సాంబార్ కోసమని. ఉడకలేదు, ఇది ఇత్తులుగా ఉంది.
అసలు ఉడకలేదు అత్తయ్య, ఉత్తుగా ఉంది బాగా. వాళ్ళ వాటర్.
ఇంకా మా వారికి బాక్స్ పెట్టాలి కదా, అందుకని ఇంకా వంట సెక్షన్ నుంచి నన్ను తొలగించేశారు. మా అత్తయ్య వచ్చారు కాబట్టి నేను మా అత్తయ్యతో, మా అత్తయ్య చేస్తారు, నేను అసలు అడగను. ఎందుకంటే ఇంకా మా అత్తయ్య చేస్తే నాకు ఇష్టము అంటే నాకే తిన్ నా వంటలు నేనే చేసుకొని తినడం నాకు నచ్చదు. ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళు చేస్తే తినాలి అని అనిపిస్తుంది. నా అలాగే మీకు కూడా ఎవరికైనా అనిపిస్తుందా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ అత్తయ్య టమాటా అదే పప్పుచారు పెడుతున్నారు ములక్కాయలు వేసి. అలాగే అరటికాయ ఫ్రై చేసుకున్నాం కదా, కాంబినేషన్ చాలా బాగుంటుంది. అరటికాయ ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేసాము. ఇంకొక పక్కన అత్తయ్య పప్పుచారు పెట్టేస్తున్నారు, ఇంకా అన్నం కూడా పెట్టేసాము. మా వారికి టైం అయిపోతుంది, ఇంకా ఎంతమంది ఉన్నా కూడా లేట్ అయిపోతుంది అనమాట. మార్నింగ్ లేసినా కూడా టిఫిన్ సెక్షన్ అని చట్నీలు చేసుకోవడము, ఈ కట్టింగ్ ఇదంతా చాలా టైం పట్టేస్తుంది. నేనున్నప్పుడే ఫాస్ట్గా అయిందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
పుచ్చకాయ తిను, పుచ్చకాయ. ఇదేంటి మీ నాన్నకి ఇస్తావా? మా మీ నాన్న అసలు తిండా అవి, ఎందుకు అవి
అమ్మకి అమ్మకి ఇవ్వు.
తినవా?
చేతులు కడుగు.
వద్దు.
ఇంకా రేపటికి టిఫిన్కి లేదు, ఇడ్లీ పిండి అయిపోయింది. అందుకని చెప్పి ఇంకా నేను మినప్పప్పు నానబెట్టేసుకుంటున్నాను. దోశలకి వేద్దాము, స్పాంజ్ దోశలకి రెండు రోజులకి వచ్చేలాగా అని చెప్పి వేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇప్పుడు వేయలేదంటే నేను మర్చిపోతాను. మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఆన్ the ఫ్లోలో అయిపోవాలి, లేదంటే ఇక అవ్వదు. ఇక పప్పులన్నీ నానబెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ సాంబార్ కూడా అత్తయ్య పెట్టేశారు. ఇక మరుగుతుంది. మా వారు రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నారు, నేను ఎప్పుడు బాక్స్ పెడతానా, ఎప్పుడు తీసుకెళ్దామా అని చెప్పేసి. ఇక పక్కన బుడ్డ చూడండి అసలు ఎంత చక్కగా ఆడుకుంటుందో.
ఆడే గుంట మీ నా గుంట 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 పిల్ల, గుంట పిల్ల అంట.
గిలిగిచ్చలాడే గుడ్డ.
అలా ఎవరైనా పిలుస్తారమ్మా పిల్లల్ని? గుంట పిల్ల, గిలిగిచ్చలాడే గుంట. నువ్వేనా నువ్వేనా?
చూడు ఊసులు చేస్తా.
అదే
ఏం కావాలి?
ఇక్కడ ఈ అవి నీరసపు నిస్పృహలతోటి తిరుగుతున్నాడు బొంగోరం. ఆఫీస్కి వెళ్ళిపోయారు, బాక్స్ పెట్టేసి ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయాము. ఒక్కొక్కరి పనిలో ఒక్కొక్కరు చాలా బిజీగా ఉన్నారు. మా అత్తయ్య ఏదో చేస్తున్నారు, గేమ్ ఆడుతున్నారు. ఏం గేమ్ ఆడుతున్నారు? మ్యాచా?
మ్యాచింగ్.
అసలు ఈ గేమ్స్ నేర్పించింది నేనే. అప్పుడప్పుడు అనుకుంటా ఎందుకు నేర్పించాను రా బాబు అని. పూణేలో నాతోటి ఫోర్ మంత్స్ ఉన్నారు కదా, అప్పుడు బోర్ కొట్టిద్దని పక్కన శ్రేయ వాళ్ళు ఆడుకుంటుంటే చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళతో పాటు నేర్పిస్తే ఇప్పటికి కూడా వదలట్లేదు. లూడో, క్యాండీ క్రష్ అన్నీ ఆడతారు అత్తయ్య. ఇక్కడ హవి బొజ్జున్నాడు. మా చిన్నత్తయ్య ఏం చేస్తున్నారో తెలుసా మీకు? చాలా డెడికేషన్ తోటి నా వీడియో చూస్తున్నారు కూర్చొని. అదిగోండి నా వీడియో ఇప్పుడు పోస్ట్ చేశాను కదా, అదైతే చూస్తున్నారు. ఇంకా బుడ్డ పిల్ల అయితే నిద్రపోతుంది, వాళ్ళ మమ్మీ బుడ్డ పిల్ల. దానికి అలా జరుగుతుంది. ఇప్పుడు పెద్దగా పని పాట ఏం లేదు, ఇంకా ఖాళీ కూర్చోడమే. హవి ఏడ్చి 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 పడుకున్నాడు, వాళ్ళ నాయనమ్మ బొజ్జో పెట్టేసింది.
ఇక ఆమె తినాలి లెగిస్తే, వీళ్ళకి ఆములు పెట్టాలి. బట్టలు వాషింగ్ మిషన్ అవుతుంది, అయిపోయాక ఆరేయాలి. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. మీ ఏరియాలో ఎండలు ఎలాగున్నాయి, బాగా ఉన్నాయా లేకపోతే ఎలా ఉందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక డౌట్ ఏంటంటే నా వాయిస్ ఓవర్ బాగుందా లేదంటే డైరెక్ట్గా మాట్లాడడం బాగుందా లేదా వాయిస్ ఓవర్ బాగుందా అనేది చెప్పండి. మా చిన్నత్తయ్య అయితే వాయిస్ ఓవర్ కంటే డైరెక్ట్గా మాట్లాడితేనే బాగుంది, ఎవరు చెప్పట్లేదా అని అడుగుతా ఉన్నారు. సో నాకు ఇది మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? పుచ్చకాయ సగం కట్ చేసింది, మిగిలిన ఇలా పీసెస్ పెట్టాను కదా, ఇది మార్నింగే తీసాను. ఇంక ఒక్కొక్కరికి కొంచెము బాక్స్లోకి వేసిస్తే తింటారు. అంటే ఫ్రూట్స్ అంటే ఎందుకో ఇష్టపడరు మా అత్తయ్య వాళ్ళు. నిన్న చాలా పెద్ద పుచ్చకాయ తీసుకొచ్చారు. ఇంకా నిన్న రెండు బాక్సులు కట్ చేసి పీసెస్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మార్నింగే తీసేసాను. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా ఒకేసారి పడుకున్నారు. పడుకున్నారు కదా అని చెప్పి ఇక అందరం తింటున్నాం. నేనైతే కూలింగ్ లేనివి తింటున్నా. మా అత్తయ్యకి ఏంటంటే కూలింగ్గా ఉన్నవి తినాలంటే బాగా ఇష్టము. నాకు కూలింగ్ అంటే పళ్ళు జుమ్ అంటున్నాయి, అప్పుడే అయిపోయింది నాకు క్యావిటీస్ మరేమో తెలియదు కానీ. ఇక్కడ మాట్లాడుకుంటా తింటా ఉన్నాము. ఇలా అందరూ ఉండి మాట్లాడుకుంటా తింటా సరదాగా అస్సలు టైమే గడి ఎలా గడుస్తుందో తెలీదు. చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి రోజులు. మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫుల్ బోరింగ్గా అనిపిస్తుంది. అది కాక హవికి కూడా వీళ్ళందరూ ఉంటే భలే ఆడుకుంటున్నాడు. అసలు చిన్న పాపనైతే కొట్టట్లేదు, జాగ్రత్తగా చూసుకోవడము, ముద్దు పెట్టుకోవడము, చాలా రెస్పాన్సిబిలిటీ తెలుస్తుంది. సేమ్ అండి ఇంతే, నేను మా అన్నయ్య ఇంతే ఏజ్ గ్యాప్తో పుట్టాము. నాకు మా అన్నకి one year nine nine days తేడా. ఇంకా ఈ పాపే ఒక వన్ వీక్ పెద్దది నాకంటే. ఇంత చిన్న పిల్లల్ని అసలు ఎలా హ్యాండిల్ చేసారు. మళ్ళీ మా అత్తయ్యకైతే మా పెద్ద ఆడపడుచు హవి అంత అయితే ఇంకా బుడ్డ పిల్లకి ఫైవ్ మంత్స్ అట్లాగనమాట. మా ఆయనకి మా పెద్ద ఆడపడుచుకి లెవెన్ మంత్స్ డిఫరెన్స్. అసలు వాళ్ళు అంత చిన్న అంత చిన్న పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు హవి ఒక్కడిని చూసుకోవడమే కష్టంగా అనిపిస్తుంది. ఇంకా తినేసిన తర్వాత బట్టలు వాషింగ్ మిషన్ అయిపోయింది. ఇంకా బట్టలు ఆరేసుకుంటున్నాము. చాలా ఎండలుగా ఉంటున్నాయి, ఊరికే ఆరిపోతాయి కాసేపటికే. ఇంకా మా చెల్లి కూడా వచ్చి అయితే హెల్ప్ చేస్తుంది. మాకేంటంటే ఒకళ్ళే చేయాలని ఏముండదండి, అందరం కూడా హెల్ప్ చేసుకుంటాము. దానివల్ల అసలు పని భారం కూడా తెలీదు. ఇంతమంది ఉన్నా అసలు మనకి ఏమనిపించదు అనమాట. చాలా ఈజీగా ఉంది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది నిజంగా చెప్తున్నా కదా. వీళ్ళందరూ ఉంటే పని అనే కాదు, మంచిగా టైం స్పెండ్ చేస్తాము. ఇంకా మా అత్తయ్య కొత్త కాటన్ శారీ నిన్న కట్టుకున్నారు కదా, అది జాడిచ్చేసుకుంటే మళ్ళీ మడతలు నీట్గా ఉండడం కోసమని ఇలా లాగుతున్నాము. ఒకళ్ళే లాగితే అవ్వదు కదా, ఇలా లాగితే ఏంటంటే ఇస్త్రీ చేసినంత లుక్ వస్తుంది, మడతలు లేకుండా నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి రెండు బకెట్లు పెట్టి ఏం చేద్దాం ఏంటి అత్తయ్య,
యాపాలి కదా.
దేవుడా.
రెండు బకెట్లకి ఏపడం కోసం అత్తయ్య రెడీ చేసి పెట్టారు చిప్సులు.
ఇప్పుడు ఇంట్లో ఏమైనా జరగాలంటే యూట్యూబ్లో ఒక ఎపిసోడ్ చూస్తే సరిపోదా?
మేము ఎలా ఏంటి చెప్పండి మళ్ళీ.
కాదు, మన ఇంట్లో ఏమైనా జరగాలి అనేది ఒక
మన ఇంట్లో అసలు ఏం జరుగుతుంది అని చూడాలంటే యూట్యూబ్లో ఒక ఎపిసోడ్
ఒక ఎపిసోడ్ చూస్తే తెలిసిపోతుంది.
కాదు, వాళ్ళు ఎపిసోడ్లో కొంచెం కొంచెమే చూడగలరు. ఇరవై నాలుగు గంటలు ఏం జరుగుతుందో తెలియదుగా.
ఇరవై నాలుగు గంటలు తింటుందా?
ఆ మొహం చూడు అసలు ఎలా పెట్టిందో. ఆమ్ తినమ్మా, బాగుందా ఆము? బాగుందా? నాలుగు తీయి ఇంత అంటావుగా. ఏయ్ నవ్వుతావేంటమ్మా? మీ అన్న చూడు, అబ్బో ఇద్దరు ఒకేసారి పడుకొని ఇద్దరు ఒకేసారి లేసారు.
తిను. అది నా తీసావా పడుకున్నప్పుడు?
లేసారా? ఏంటిది తీలా? తీసా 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 తీసా. బాగుందాము? బాగుందాము.
ఆమె నచ్చిందా తల్లి?
బుడ్డ పిల్లకి ఇప్పుడిప్పుడే అన్నం పెడుతున్నాము. అంటే ఎక్కువ తిందండి, ఒక్క ముద్ద కూడా తినదు ఒక టెన్ మినిట్స్లో. ఇప్పుడే కదా చిన్న చిన్నగా అలవాటు చేస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. హవి నిద్ర లేచాడు. హవి అస్సలు ఫుడ్ తినట్లేదండి. ఒక టూ త్రీ డేస్ నుంచి మళ్ళీ మొదలెట్టేశాడు. అసలు వ్యాక్సిన్ వేసినప్పటి నుంచి మరీ తగ్గిపోయింది. మా అత్తయ్య వాళ్ళు కూడా అస్సలు తినట్లేదు తినట్లేదు అంటున్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక అలాగా ఆడుకుంటా ఉంటాడు. ఇంకా వీళ్ళు పాపకు పెట్టేసిన తర్వాత మేము కూడా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాము. సాంబారు అలాగే ఫ్రై ఏదైనా ఉంటే చాలా బాగుంటుంది కదా తినడానికి కూడా, మంచి కాంబినేషన్ అది. ఇంకా బుడ్డదానికి వాళ్ళ అమ్మ పెట్టడానికి పాపం చాలా ట్రై చేస్తుంది. ఇప్పుడిప్పుడే కొత్తగా ఉంది కదా, ఇప్పటి వరకు ఫీడింగ్లో ఉండి ఇప్పుడు ఫుడ్ పెట్టడం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. వాళ్ళకి కష్టంగా ఉంటుంది, మనకి పెట్టడం కష్టంగా ఉంటుంది.
అప్పడాలు పెట్టుకొని ఆ రకంగా తింటున్నారు.
అడుగుతూ ఉంటుంది, ఎంత కొంచెమే తింటుంది, ఇలాగే తింటారా ఇలాగే తింటారా అని చెప్పి అడుగుతుంది మా చెల్లి. అవును అని చెప్తున్నాను నేను. ఇంకా అత్తయ్య వాళ్ళు భోజనం చేసేస్తున్నారు.
ఏంటి
మాకు ఇక్కడ టేబుల్స్ చైర్స్ ఏమి ఉండవు కాబట్టి ఇక మంచం మీదే కూర్చొని తింటామండి.
పెరుగు చట్నీనా?
అంటే మేము తినము, మేము కింద కూర్చోగలం కాబట్టి. అత్తయ్య వాళ్ళు కూర్చోలేరు కాబట్టి వాళ్ళైతే అక్కడే కూర్చొని తింటారు. ఇంకా దాని తర్వాత చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో.
అది నేను అనేది
వచ్చిందంటే మా అబ్బాయికి, మా అబ్బాయి చెల్లికి వాటర్ మిలన్ ముక్కుకు పెడుతున్నాడు.
అయ్యి ఇందాక నోట్లోనే పెట్టాడు పాపం.
నోట్లో పెట్టాడంట. ఉండు, అదిగా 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 అదిగా.
అదిగో
ఓ తల్లే ఓ తల్లే బంగారం అమ్మ. అయ్యయ్యో ఏం చేస్తున్నావు నాయనా, హింసిస్తున్నావు పిల్లని.
ఏంటి నువ్వు తినాలా?
నోట్లో పెడుతున్నాడులే, మీరు కంగారు పెడుతున్నారు తినండి.
నీకే
ఏంది మొత్తం దోస్తున్నాడు. తిను, తింటావా తినవా? అబ్బో అబ్బో ఈ ముద్దులో
ఒకటన్నా మాకు పెట్టాడా? మేము మనుషులం కాదా?
ఆ చెల్లికే పెడతాడు లేదా వాళ్ళ నాయనమ్మకే పెట్టుకుంటాడు అంతే.
కూతురు ఏ.
జో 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 తిను.
కాదు, తర్వాత చెల్లో తమ్ముడు పుడితే అన్నం పెట్టమ్మా అంటే పెట్టి తింటావా తినవా, తిను తిను, తింటావా తినవా అమ్మా, వీళ్ళు తినరు. ఆయ్ నేను చెప్పానంట, దెబ్బలు పడతాయి. కొడదాం అన్నని. ఆయ్ అసలు మాట చెప్తేనే అర్థమైంది చూసారా.
ఆ, పెట్టు నోట్లా అన్న పెట్టేస్తున్నాడు.
ఆయ్ ఆయ్ చూడు, నువ్వు పెద్దడు అయ్యావు కదా, ఏంటన్నా ఏ బుడ్డ పిల్లకి పెట్టాడు కదా, పెట్టిన తర్వాత కాళ్ళకు రాసుకొని కింద పూసాడని లేగ లేగలేక ఇక్కడ విసిరేసాను. అప్పుడు ఇక్కడ వచ్చి పడింది. అప్పుడు మా చెల్లిని గ్యాస్ నీట్గా తుడిసా తుడిసా అక్క నేను పడేస్తాను అన్నాను కదా అంటే ఇప్పుడు వచ్చి ఎత్తుకుంటున్నాను, వీడియో తీస్తానని కావాలని ఇది తీస్తుంది, అందుకోసం చెప్పాల్సి వస్తుంది. ఎలా పర్లేదు పిల్లోడికి.
అంటే ఇప్పుడు బ్రష్
ఇదిగో ఇది కూడా పెట్టుకొని రుద్దుకో, బాగుంది.
నోట్లో ఎందుకమ్మ నీకు?
ఓయ్ ఎందుకే
నోట్లో ఎందుకే? ఎందుకే నీకు నోట్లో? ఏ కావాలి? పోయి చూడు.
ఓయ్ ఆయ్ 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 ఓయ్.
ఏమంటుంది?
ఈ మదర్ పని బాగుంది, చక్కగా ఫోన్ చూసుకుంటుంది, పిల్లని వదిలేసి.
ఇప్పుడు దాకా ఏం చేశాను అక్క?
అది చూపియం.
ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఫోర్ థర్టీకి బయట చాలా చల్లటి గాలి వస్తుంది. చూసారు కదా మీరు బయట చెట్లు అయితే ఎలా ఊగుతున్నాయో. ఇక బయట కూర్చుంటున్నాము, నిన్న కూర్చున్నాము, ఈరోజు కూర్చున్నాము. ఇంకా కాసేపు అట్లా ఫ్రెష్ ఎయిర్ కూర్చుంటే మంచిది కదా అని చెప్పి ఇక్కడ రింగ్స్ ఉంటే వాటితోటి ఆడుకుంటున్నాడు అవి. చూసారు కదా అసలు ఎంత మొండి పిల్లోడ్లా తయారయ్యాడంటే అసలు ఆడతా ఆడతా సడన్గా కొరికేశాడు. అబ్బా అంటే మళ్ళీ వచ్చి మొహం గీరేశాడు. గీరేసి కొట్టడము, కొట్టి అసలు ఎలా చేస్తున్నాడో. ఇలాగే ఉంటారా పిల్లలు? మా పిల్లోడే ఇలాగా ఉన్నాడా? మీకు ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే ఇలాగా చెప్పండి నాకు కింద కామెంట్ సెక్షన్లో. నేను హవీనే ఇలా ఉన్నాడా లేకపోతే అందరు ఇంతే ఉంటారో కూడా అర్థం కావట్లేదు. అసలు గీరేశాడు మొహం అంతా. అసలు చాలాసేపు మంట పుట్టేసింది నాకు. మా చెల్లి బుడ్డదానికి ఫుడ్ పెట్టలేక నానా తిప్పలు పడుతుంది పాపం. అరటిపండు పెడుతున్నారు, అంటే ఎక్కువ తినదండి, పించే తింటది. కాకపోతే అరటిపండు పెడితే డైజెషన్ అనేది బాగా అవుతుంది కాబట్టి ఫుడ్ కంటే కూడా ఫ్రూట్స్ అలాంటివి బెటర్ కాబట్టి పెడతా. ఇక్కడ చూడండి, అమ్మ మంట పుడుతుంది మంట పుడుతుందని చెప్తా ఉన్నాను.
ఓయ్ ఓయ్ పాస్ పోసిందమ్మా.
గాలిపటాలు
దానికోసం వచ్చేసాడు కొట్టడానికి.
ఉమ్.
తర్వాత ప్లాస్టర్లు తీస్తారు కదా,
అరే నానా తల్లి చాలమ్మా, ఏడుస్తుంది చెల్లి.
చూడు గాలిపటాలు చేస్తున్నాడు. నేను దాన్ని డ్రాయర్ డ్రాయర్ తెచ్చి డ్రాయర్
తోకలు చెప్తావేంది నువ్వు? పెట్టాడంట, మళ్ళీ ముద్దు పెట్టానని చెప్తున్నాడు. ఇంకా హవి మా చెల్లి చిన్న పాప కలిసి కాసేపు వాకింగ్కి వెళ్ళాము. అమ్మో ఐదు నిమిషాలు నడిచేదానికి హవి గంట చేస్తున్నాడు, అస్సలు రాడు. అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, అదంటాడు ఇదంటాడు. ఆ బుడ్డదేమో చూసి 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 ఇక నా వల్ల కాదురా బాబు అని పడుకుండిపోయింది. ఈ అన్న నన్ను ఇంటికి తీసుకెళ్ళడు, ఈ ఇంటికి వెళ్ళేలా కనిపించట్లేదని మా అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా రాలేదేంటని వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసము. ఇంటికి రాగానే హవి బాగా అలసిపోయినట్టున్నాడు, పడుకుండిపోయాడు. ఏ పడుపు పడుకుంటే జశ్వంత్ వచ్చేసి జశ్వంత్ పిల్ల హవి చుట్టూనే తిరుగుతా ఉన్నాడు. స్పాంజి దోశలకి వేస్తున్నాను.
శృతి ఇక్కడంతా కూర్చో.
అక్కడ కూర్చోనా? దానికోసము అటుకులు నానబెట్టుకున్నాను.
అవి రెండు అబ్బాయిని ఇట్లా తిప్పాడు అనమాట.
దానికోసం అటుకులు నానబెట్టుకున్నా, మొన్న వేస్తే బాగా వచ్చినాయి కదా, అందుకని ఈసారి మా అత్తయ్య వాళ్ళకి కూడా చేద్దామని ట్రై చేస్తున్నా. చూడాలి మా అత్తయ్య వాళ్ళకి ఎలాగ వస్తాయో ఏంటో. సేమ్ కొలతే
రేపు నేను ఇంటికి వెళ్ళాక వేసుకుంటా.
ఏమి ఇలా కింద కూడా లేడు, లేదు లేడు అంట.
అమ్మ అమ్మ
స్నానం చేసి రెడీ అయిపోయింది.
అమ్మ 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 బయటికి వెళ్ళాలంట. వాళ్ళ అమ్మ చెప్పిందని పనిష్మెంట్ నాకు. బయటికి తీసుకెళ్ళాలి ఇప్పుడు. కార్ కార్
నువ్వెక్కడికి?
కార్ కార్
నువ్వు కూడా వెళ్తావు? నువ్వు అయితే పెద్దనాన్న అడుగు, మాకేం తెలీదు.
రండి.
కార్లో తల్లి అలా తిప్పాలా? ఎక్కడికి వెళ్దాం తల్లి?
బేబీ బై బై బై.
బైక్ మీద వెళ్దామా?
బైక్ లేదుగా నాన్న, మరి ఇప్పుడు
ఉంది బైక్.
మహా వాళ్ళ నాన్న తీసుకెళ్ళాడు కదా,
లేదు కదా.
నాన్న తీసుకెళ్ళాడు. నాన్న వస్తున్నాడు ఇప్పుడు కదా.
నాన్న వచ్చినాక వెళ్దామా? నాన్న రాని నేను ఉషి పోసుకోవాలి. ఒక అబద్ధానికి ఇప్పుడు వంద అబద్ధాలు చెప్పాలి. సారీ తల్లి, పొంగోరం ఇది. నీకు అర్థమవుతుంది నేను చెప్పేది కదా.
నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఏమన్నాడు? ఏమన్నాడు?
దొంగ పిల్లోడు, దొంగ పిల్లోడు.
నువ్వెక్కడికి వెళ్తావు
ప్యాంట్ ఒకటి తీసుకుంది నా బంగారం, బట్టలు ఒకటి తీసుకున్నాడు. ఇలా స్నానం అంటే చాలు చక్కగా ప్యాంట్ సాక్సులు వేసుకున్నావా
సగం సాక్స్లు వేసుకున్నాడంట చూడండి.
అమ్మ?
తల్లి?
నువ్వెక్కడికి వెళ్తావు తల్లి చెప్పు.
ఆమె కూడా కారులో వెళ్ళిపోయిద్ది.
సాక్సులు వేసుకున్నా.
అసలు చూడు
ఆమె ఎంతసేపు పాలకే.
పిల్లలు పిల్లలు.
బాయ్ కావాలి, చిట్టల్కి బాయ్ కావాలి.
అమ్మో వద్దురా తల్లి.
బాయ్ బజ్జితావా? బాయ్ బజ్జితావా?
అమ్మ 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 నా తల్లి పదవే తల్లి, నువ్వు సాక్సులు వేసుకున్నావు కానీ కింద
బాయ్ బజ్జితావా? బజ్జిపోవే చిన్ని తల్లి.
చిన్ని తల్లి బంగారం.
అబద్ధం వల్ల హవి వాళ్ళ నాయనమ్మ ఇప్పుడు నిజంగానే కిందకి వెళ్తున్నారు. అడుగుతూనే ఉన్నాడు తీసుకెళ్ళమని బంగారం.
బాయ్ చెప్పు.
బాయ్ తల్లి.
అమ్మ తల్లి బంగారం.
ఎక్కడికి వెళ్తున్నావు నానా?
నాన్నొచ్చాడు అడుగు, కిందకి వెళ్తున్నాం.
వెళ్ళండి, బాయ్. నానొస్తే ఒక రౌండ్ వేసిరా బైక్ మీద, సరేనా? ఓకే నానా.
వచ్చాడే ఫోన్ చెయ్యి.
వీడియో
వీడియో ఆన్ చేయగానే మీరు మీకేం తెలిసిద్ది, మీరు ఎందుకు నవ్వరు? ఓయ్ ఓయ్ ఓయ్, నవ్వమ్మా, నవ్వు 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 నవ్వు. ఆయ్ ఆయ్
నాకు ఎప్పుడైనా గుర్తు.
ఆయ్.
నవ్వు.
టైం అయినా నాలుగింటికల్లా మీటింగ్ ఉంటే
ఒక్క రౌండ్ తిప్పచ్చుగా, ఒక్క నిమిషం పట్టిద్ది. చిన్న పిల్లోడు నీ కోసం కిందకు వచ్చాడు, కొంచెం కూడా జాలే లేదా?
అన్నం పెట్టు తొందరగా, మేము పది నిమిషాలంట.
లేదా
తినడ్లే
అదేంటి పెట్టు.
నేను పెడదాను, పెట్టేసి వస్తాను.
పిల్లోడిని ఒక రౌండ్. మా అత్తయ్య మా వారు వచ్చే టయానికి కిందకి తీసుకెళ్తే మీటింగ్ ఉందని చెప్పి హవిని బైక్ మీద తీసుకెళ్ళలేదు. పాపం చాలా వెయిట్ చేశాడు. ఇంక దాని తర్వాత అసలు మా వారికి మీటింగ్స్ ఉంటే అవి అక్కడికి వెళ్ళి అరవడము, గొడవ గొడవ చేయడము. అస్సలు మా వారైతే ఇంక అస్సలు నేను రేపటి నుంచి రానే రాని మీటింగ్స్ అయ్యే వరకు అని చెప్పేశారు నాకు. ఇంకా రారు కూడా.
జస్వంత్
వేస్తే ఊరు ఊరుకోడు హవి. ఏం చేస్తాడు చెప్పాడు ఆల్రెడీ ఇంక రానని చెప్పాడు, ఇంక రాను బాబోయ్ అని.
రేపటి నుంచి నాన్న రాడే చెప్పాడా?
సరిపోయారు అంత. దీని మీద ఏమవుతాయో అర్థం కాక చాలా కన్ఫ్యూజన్లో ఈ హవి, ఈ బొడ్డది, వీళ్ళందరూ వెనక్కి సర్ర చేస్తున్నారు.
కాదు,
మనకు చేశారు ఒక్కళ్ళైనా.
అవి ప్లేట్లో కింద పెడతారు, బుడద ప్లేట్లు తాడుతారు.
గొడవ గొడవగా ఉంది.
అలసి
టైం పదైనా సరే జశ్వంత్ మాత్రం హవి చుట్టూనే తిరుగుతున్నాడు.
నువ్వు బొగ్గ ఏం చేసావు ఇంటికి తీసుకెళ్ళి బొగ్గ?
అండ్ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి video. Thank you, bye bye.